నార్మల్‌గా సార్ ఒక మూవీలో చూస్తాము. హీరో టెన్ మినిట్స్‌కి ఒకసారి అన్నీ మర్చిపోతుంటాడు. సో, ఇట్లాంటివి ఎందుకు జరుగుతుంటాయి?
అది నిజ జీవితంలో కొంచెం తక్కువ తక్కువ అండి. అయితే ఏంటంటే టెన్ మినిట్స్, మూడు నిమిషాలు, నాలుగు నిమిషాలు పక్కన పెడితే, ముందు చెప్పినట్టుగా ఒక ఫ్రంటల్ లోబ్ కానీ ఒక టెంపరల్ లోబ్ కానీ ఎక్కడైనా ట్యూమర్ కానీ వచ్చినట్టయితే జ్ఞాపకశక్తి అన్నది ముందు మాదిరిగా షార్ప్గా ఉండరు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అది ముందు చెప్పిన దానికి దాని తర్వాత మనకు ఇబ్బంది రావడానికి ఆస్కారం అయితే ఉంది.
హ్మ్.
సో అలాంటి చోట్ల ఇబ్బంది రావడం వల్ల వాళ్ళకి ఆ అవకాశం అయితే ఉన్నది.
ఓకే. అండ్ లైక్ ఈరోజు యూత్ చూడొచ్చు సార్. అంటే ఎంగేజ్ ఉండొచ్చు. లేకుంటే ఒక హ్యూమన్ బీయింగ్‌నైనా మనం చూడొచ్చు. బా హ్యాపీగా ఉంటాడు. ఒక సాడ్ న్యూస్ వినేసరికి మొత్తం స్ట్రెస్ అయిపోయి కింద పడేసి జీవితమే పోయింది. నేను చచ్చిపోతాననే మెంటాలిటీలోకి వచ్చేస్తాడు. అంత ఇమ్మీడియేట్ డెసిషన్స్ ఎలా వస్తాయి సార్?
అంటే బ్రెయిన్లో కొన్ని ద్రావకాలు ఉన్నాయి, హార్మోన్ బ్రెయిన్లో సెక్రేషన్స్ ఉన్నాయి.
హ్మ్. ఓకే.
ఒక నాలుగు ఉన్నాయి, డోపమిన్ అని, ఆక్సిటోసిన్ అని, ఎండార్ఫిన్స్ అని, లేకపోతే సెరోటానిన్ అని.
ఆ! హ్మ్.
ఇప్పుడు డోపమిన్ అనుకోండి, మూమెంట్స్ కదలిక చాలా ఉపయోగం, లేకపోతే వచ్చే వ్యాధిని పార్కిన్సన్ వ్యాధి అంటారు.
ఓకే.
ఈ సెరోటిన్ అని నొప్పి తాలూకు ఇంటెన్స్ని తెలవడానికి ఉపయోగపడేది.
హ్మ్.
ఎండార్ఫిన్స్ అంటే హ్యాపీ హార్మోన్.
ఓకే.
అలాగే ఒక్కొక్క దానికి ఒక పని ఉంది. ఇప్పుడు ఆ సమయంగా మీరు ఏది ఐస్ క్రీమ్ తిన్నారనుకోండి, లేకపోతే స్వీట్ తిన్నారు, ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు?
ఆ!
ఎందుకంటే దానివల్ల ఎండార్ఫిన్స్ ఎక్కువ అయినాయి, అంటే హ్యాపీ హార్మోన్స్ పెరిగాయి.
ఓకే.
ఈ డిప్రెషన్ వచ్చేసింది అనుకోండి, ఇప్పుడు సెరోటానిన్ ఇవన్నీ కూడా వచ్చి ఇంకా కోపం చికా చికాకు అయిపోయి చాలా మారిపోతారు.
హ్మ్. ఓకే.